ధనుర్మాసంలో మన భజన మందిరం గోష్ఠి అంతా కలిపి తిరుపతి వెళ్దామని నిర్ణయించుకున్నాము. బ్యాగులను సర్దేసుకుని విజయవాడ వెళ్ళి ట్రైన్ ఎక్కాము, తిరుపతిలో దిగాము. మనము ఏర్పాటు చేసుకున్న రూములోకి వెళ్ళిపోయి అక్కడ బ్యాగులు పెట్టేసుకొని అందరం కలిసి మళ్ళా గోష్ఠిగా వచ్చి పుష్కరిణిలో స్నానం చేసి పక్కనే ఉన్న వరహస్వామి దేవాలయానికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నాము. ఆ స్వామివారు ఎలా ఉన్నారు? అమ్మవారిని ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకుని అమ్మవారి చెవి దగ్గర మూతున్నది. ఎందుకు అలా ఉన్నది అంటే అమ్మవారికి మంత్రోపదేశం చేస్తున్నారు. ఆ భంగిమలో ఉంటారు అక్కడ స్వామివారు అమ్మవారు. వాళ్ళని దర్శనం చేసుకుని వాళ్ళకి దాసోహాలు సమర్పించుకొని ఎడమ చేతి వైపుగా ప్రదర్శన పూర్వకంగా చుట్టూ తిరిగి వస్తే పీటలకు వచ్చిన తర్వాత అక్కడ రామానుజుల వారు ఒక గూడులో అద్దం బీరువాలో పెట్టుంటారు. రామానుజుల వారికి దాసోహాలు సమర్పించుకొని బయటికి వచ్చి మనం వైకుంఠం కాంప్లెక్స్ లో వెళ్ళి అక్కడ మనం కేటాయించిన రూముల్లో కూర్చున్నాం అందరం. మన ముందు వచ్చినప్పుడు రూమ్ తాళాలు తీశారు. అందరం బయటకు వచ్చేసాము. కొంతలకు ఉరుకుంటూ వెళ్ళి, కొంతలకు నడుచుకుంటూ వెళ్ళి, కొంతలకు మెట్లు ఎక్కి, కొంతలకు మెట్లు దిగి చివరికి సన్నటి దారిలో వచ్చాము. ఆ సన్నదారిలో ఒకళ్ళ వెనకాల ఒకరు నడుస్తా ఉన్నాం. అక్కడ దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేస్తారు. ఒక పంపుకి మూడు బెజ్జాలు ఉంటాయి. ఆ బెజ్జాల నుంచి నీళ్లు బయటికి చిమ్ముతా ఉంటాయి. ఆ తడికి మన పాదాలు ఆ తడుస్తాయి. మనం ఎక్కడి నుంచో వచ్చాం కాబట్టి మన పాదాల కంటిన దుమ్ము ధూళి కూడా అక్కడ శుభ్రం అవుతుంది. ఆ ఉద్దేశంతో దేవస్థానం వాళ్ళు అలా ఏర్పాటు చేశారు. అక్కడ పాదాలు తడుస్తాయి. తర్వాత కొంచెం ముందుకు వచ్చిన తర్వాత కుడి చేతి వైపు చూస్తే అక్కడ ద్వారం దగ్గర అనంతాళ్వారి గుణపము అని రాసి ఉన్నది. ఒక అద్దం బీరువాలో ఆ గుణపాన్ని వేలాడబట్టి ఉంచారు అందరి దర్శనం కోసం. ఆ దర్శనం చేసుకుంటాము. ఆ గుణపానికి దాసోహాలు సమర్పించుకుంటాము. ఇంకా కొంచెం ముందుకు నడిస్తే ఎడమ చేతి వైపు కాటా ఉంటది. ఎవరన్నా పాపం వాళ్ళకి కష్టం వచ్చి ఏదో కష్టంలో వచ్చినప్పుడు వాళ్ళు మొక్కుకుంటారు నిలువు దోపిడీ ఇస్తామని. ఆ కాటాలో కూర్చోబెట్టి వాళ్ళు తులాభారం చేస్తూ ఉంటారు. ఆ తులాభారాన్ని నమస్కరించుకుంటాము. ఆ తులాభారానికి వెనక వైపు ఒక రంగమండపం ఉంటుంది, దాని పేరు. అక్కడ రంగనాథుడి పైన అద్దం బీరువాలో పడుకొని పవళించి ఉంటాడు. ఆయన దర్శించుకుంటాం. దానికి రంగమండపం అని పేరు ఎందుకు వచ్చిందంటే పూర్వకాలంలో తురస్కులు అనే వాళ్ళు దేవాలయాలన్నీ పాడు చేస్తా ఉంటుంటే అప్పుడు శ్రీరంగనాథుని తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారట. అందుకని దానికి రంగమండపం పేరు వచ్చింది. ఆ రంగమండపానికి దాసోహాలు సమర్పించుకొని ఇంకా కొంచెం ముందుకు నడిచి ఎడం వైపు తిరుగుతాము. ఎడం వైపు తిరిగితే అక్కడ ముగ్గురు కూర్చొని ఉంటారు, తల మీద టోపీ లాంటివి పోయించుకొని. వాళ్ళు శ్రీకృష్ణ దేవరాయలు, అతని మొదటి భార్య చిన్నాదేవి, రెండో భార్య మొదటి భార్య తిరుమలాంబ. వాళ్ళు నిలబడి ఉంటారు అక్కడ. వాళ్ళని దర్శించుకుంటాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిపోతే అక్కడ వెండి బాగిలు వస్తాయి. వెండి బాగిల్లో మనం ఎలా కనిపించాలి అక్కడ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అని మంద స్థాయిలో వినపడతా ఉంటుంది. ఆటోమేటిక్ మనం కూడా దాన్ని అనుసరిస్తాము. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కుడి చేతి వైపు గరుడాళ్వారు రెక్కలు చాచుకొని కూర్చొని ఉంటారు. అక్కడ స్వామి ఎప్పుడైతే వస్తారో అప్పుడు తన గుర్రం మీద ఎక్కించుకొని వెళ్ళాలి అనే ఉద్దేశంతో అక్కడ ఉంటారనమాట. ఆ గరుడాళ్వారికి దాసోహాలు సమర్పించుకుంటారు. అక్కడ నాలుగు లైన్లలో మనుషులు క్యూలో వెళ్తూ ఉంటారు. మనము ఆ అటు వెళ్ళి అక్కడికి ఫస్ట్ లైన్ నుంచి వెళ్తాము. అక్కడైతే కొంచెం టర్నింగ్ లో ఆగి చూసుకోవచ్చు దేవుడిని అని మనం ముందుగానే చెప్పుకుంటాం మన గోష్ఠి వాళ్ళతో. అదే ప్రకారంగా ఆ ఫస్ట్ మొదటి లైన్ లోకి వెళ్తాము. ఆ ముందు వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి అడ్డం రాకుండా, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా మన రన్నింగ్ లో పక్కంపటి కొంచెం ఆగి నిదానంగా వెళ్తూ స్వామిని దర్శించుకుంటూ వెళ్తాము. కానీ స్వామిని ఎలా దర్శించుకోవాలి? పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు దర్శించుకోవాలి. కానీ మనకు లైన్ లో వెళ్తా ఉంటుంటే మనకి ముందు తల మీద ఉన్న ఆ కిరీటం కనపడుతుంది. ఆ కిరీటం పేరు తిరుముడి. ఆ తిరుముడి అనే కిరీటం మనకు ముందు దర్శనం అవుతుంది. కాబట్టి మనం ఆ తిరుముడిని దర్శనం చేసుకుని దాసోహాలు సమర్పించుకుంటాము. మన చూపు ఇంకా కొంచెం కిందకు వస్తే నుదుటి మీద పెద్ద నామం పెట్టండి, సగం కళ్ళు మూసేసేటట్టు ఉంటది ఆ స్వరూపం. ఆ స్వరూపానికి దాసోహాలు సమర్పించుకుంటాము. ఇటు పక్క రెండు చెవులకి పెద్ద పెద్ద కుండలాలు పెట్టుండే చెవులకి ఆ కుండలాలు దర్శించుకుంటాము. మన చూపు ఇంకా కొంచెం కిందకు వస్తే మొరవలు అంటే నవ్వుతూ ఉన్న పెదాలు, నవ్వుతూ ఉన్న పెదాలు కనబడతాయి. ఆ పెదాలు దర్శించుకుంటాము. ఇంకా కొంచెం కిందకు వస్తే ఘటం దగ్గర అనంతాళ్వారి గుర్తుగా గణప గుణపం దగ్గర గుర్తుగా పచ్చకర్పూరం ఉంటుంది. ఆ పచ్చకర్పూరాన్ని దర్శించుకుంటాము. ఇంకా మన చూపు ఇంకా కొంచెం కిందకు వస్తే కుడి చేతి వైపు ఎడమ చేతి వైపు ఇద్దరు అమ్మవార్లు, శ్రీదేవి భూదేవి అమ్మవార్లు వేం చేసి ఉంటారు అక్కడ స్వామివారి వక్షస్థలంలో. వాళ్ళని దర్శించుకుంటాం. వాళ్ళని సరిపడా కొలత ప్రకారం కట్టిన మాలలు, గజమాలలు ఇద్దరికి అలంకరించి ఉంటాయి. తర్వాత కుడి చేతికి ఎడమ చేతికి వాళ్ళ మామగారు పెళ్లిలో కానుకగా ఇచ్చారట నాగా ఆభరణంతో చేసిన ఆ అరవంకీలు. ఆ అరవంకీలు దర్శించుకుంటాము. తర్వాత ఎడమ చేయి కటిహస్తం, ఆ కటిహస్తాన్ని దర్శించుకుంటాము. కుడి చేయి వరదహస్తం, ఆ వరదహస్తాన్ని దర్శించుకుంటాము. అలా దర్శించిన తర్వాత మెడలో ఉన్న హారాలు అన్ని శంకు చక్రాలు, మెడలో ఉన్న హారాలు అన్నింటినీ కూడా మనం దర్శించుకుంటాము. ఒక పెద్ద గజమాల తిరుముడి దగ్గర నుంచి పాదాల వరకు వేసి ఉంటుంది. ఆ మాల దర్శించుకుంటాము. స్వామివారికి నగలు, కట్టెకాసుల పేరు, ఆళ్వార్ల హారము, ఆ అన్ని హారాలు, తులసి హారాలు అన్ని కూడా ధరించుకొని ఉంటారు స్వామి. ఆ హారాలన్నీ కూడా మనం దర్శించుకుంటాం. తర్వాత మన పాదాలు దర్శించుకుందామని మన చూపు పాదాల దగ్గరికి వస్తుంది, స్వామివారి పాదాల దగ్గరికి వస్తుంది మన చూపు. పాదాలు కనిపించవు అక్కడ. ఎందుకనంటే ఆ పాదాల మీద పాదాలు పొద్దున కూడా అభిషేకం చేసిన తర్వాత పాదాల మీద తులసి వేస్తారు, దానిపైన మొక్కలు క్లాత్ వేస్తారు, దానిపైన బంగారు పాదాలు దొరుకుతారు. కాబట్టి మనకి నిజ పాదాలు కనపడవు, బంగారు పాదాలే కనపడతాయి. కానీ మనం నిజ పాదాలు కూడా మన మనసులో ఊహించుకొని దర్శనం చేసుకుంటాం. దర్శనం చేసిన తర్వాత ఆ తిరుపతి మడయాని యొక్క అందసందాలు చూసి, ఆహా తిరువెంకట మడయాని ఏమి అందం స్వామి, ఎంత అందం స్వామి, పైనుంచి వరకు ఏది కూడా ఎంత వైభవపేతంగా ఉన్నాయి, ఎంత బాగున్నాయి స్వామి, నీ అందమే అందం స్వామి, ఆహా తిరువెంకట మడయాని మా జన్మ ధన్యమైపోయింది స్వామి అని మన పరవశంలో ఆ స్వామిని పొగిడేస్తాం. అంతలో మళ్ళీ గుర్తొస్తుంది, అమ్మో ఎంతసేపు పొగిడితే స్వామికి ఏమన్నా అవజ్యం జరుగుతేమో, దృష్టి దోషం జరుగుతేమో అని చెప్పని పెరియాళ్వారు నాటి సాయించినటువంటి పల్లాండి పల్లాండి అనేది చదివేసి దృష్టి దోషం తీసేస్తాం. తీసేస్తే మన తన్మయత్వంలో స్వామి పైనుంచి కింద వరకు మనం చూస్తూ ఉన్న సమయంలో ఆ పక్కన మన వాలంటీర్లు లాగి లోపల పడేస్తారు, ఇక రావమ్మా అని చెప్పని. అప్పుడు ఈ లోకంలోకి వస్తాం. ఈ లోకంలోకి వచ్చి మన గోష్ఠి వారంతా కలిశారా లేదా, మన గోష్ఠి వారంతా వచ్చారా లేదా అని చూసుకొని మనం మన గోష్ఠి సభ్యులందరినీ కలుపుకొని పక్కకెళ్తే, ఇదిగో ఇదేనండి బంగారు బావి, ఈ బావిలోనే స్వామివారి ఆ శేషమంతా అవజ్యమంతా వేసేస్తున్నారు, దీంట్లో మాలిన్యాన్ని వేస్తారు దీంట్లో అని చెప్పి అందరం చెప్పుకొని ఆ బంగారు బావిని దర్శించుకొని అక్కడ పక్కనే ఎక్కువ అడుగు మీద మూడు మెట్లు ఉంటాయి. అక్కడ పక్క ఇద్దరు అయ్యగారు కూర్చొని ఆ తీర్థము ఆ చటాలు ఇస్తూ ఉంటారు. ఆ పైకి వెళ్ళి ఇట్లా ఎడచేతి వైపు వెళ్తే అక్కడ ఆ లక్ష్మీ తాయారు ఏం చేస్తూ ఉంటారు. మన సాంప్రదాయంలో లక్ష్మీ తాయారులు అంటాం, అందరు మాత్రం ఉగ్ర మాత అంటారు, కానీ మన సాంప్రదాయంలో ఆమె లక్ష్మీ తాయారులు. లక్ష్మీ తాయారులు అక్కడ ఏం చేసి ఉండి కలిహశాలని పర్యవేక్షిస్తూ ఉంటారట. కలిహశాల అంటే ప్రసాదాలు తయారు చేసే శాల, ఆ శాలని పర్యవేక్షిస్తూ ఉంటారట. ఆ అమ్మవారికి దాసోహాలు సమర్పించుకొని అమ్మవారికి యువతకు వస్తాం. యువతకు వస్తే అక్కడ రామ పరివారం మొత్తం ఉంటుంది, సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్నులతో సహా రామ పరివారం మొత్తం ఏం చేసి ఉంటారు అక్కడ. ఆ రామ పరివారానికి దాసోహాలు సమర్పిస్తున్నారు. సమర్పించిన తర్వాత ఆ తీర్థము చటాలు తీసుకుని మళ్ళీ కిందకు వచ్చి అక్కడ కాసేపు కూర్చొని ప్రశాంతంగా అక్కడి నుంచి స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసుకుంటాం. చేసుకున్న తర్వాత ఒకరితో ఒకరు, మీరు దర్శనం బాగా అయిందా అండి, ఏం చూశారు మీరు, స్వామికి వాళ్ళు ఏ నగలు వేశారు, ఎలా ఉన్నారు అని చెప్పి ఒకరితో ఒకరు ముచ్చటించుకొని, నాకు బాగా దర్శనం అయింది, నేను అది చూశాను, నేను ఇది చూశాను, నాకు వాడు మంచి దర్శనం అయిందని ఒకరితో ఒకరు చెప్పుకొని ఒక ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత లేచి వాళ్ళ ఎడం చేతి వైపు నుంచి గుడి వెనక వైపు నుంచి ప్రదక్షిణ పూర్వకంగా బయలుదేరతాం. అప్పుడు ఎడం చేతి వైపు కటకటాలతో బంధించిన గదులు ఉంటాయి. మన గోష్ఠి వారందరికీ చెప్తాము ఏమని, ఈ ఈ గదుల్లోనే పరకామణి సేవ జరుగుతుంది అని చెప్పని. ఆ సమయంలో పరకామణి సేవ జరుగుతూ ఉంటే దర్శించుకుంటాము, లేకపోతే ఇక్కడే జరుగుతుందని మనందరం చెప్పుకుంటాము. తర్వాత ఇంకా కొంచెం ముందుకు వచ్చింది టర్నింగ్ తిరిగిన తర్వాత గుడి గోపురం మీద అనేకమైనటువంటి విగ్రహాలు బొమ్మలు పెట్టుంటాయి. కానీ ఒకటి మాత్రం లోపల స్వామివారు ఏ రూపంలో ఎలా ఉన్నారో అదే నమూనా స్వామివారు ఉంటారు. మనందరం తెలుసుకోవడం కోసం గుర్తుగా మకర తోరణానికి వెండి కలర్ వేశారు దేవస్థానం వాళ్ళు, అలా ఏర్పాటు చేశారు. ఆ అది చూడండి అమ్మా నమూనా వెంకటేశ్వర స్వామి అని చెప్పని ఆయన దాసోహాలు సమర్పించుకొని ప్రదర్శన చేసి అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే అక్కడ గుండి ఉంటుంది. ఆ గుండీ దగ్గరికి వెళ్ళి గుండీ చుట్టూ ప్రదర్శన చేసి ఆ గుండీకి దాసోహాలు సమర్పించుకొని మనం ఏమి సమర్పించాలనుకున్నామో ఆ గుండీలో ప్రదర్శన చేసి కింద కొంచెం ముందుకెళ్తే బాగా ఎత్తు అడుగు మీద రామానుజులు వారు ఉంటారు. రామానుజులు వారు ఎలా ఉంటారు? ఆ ఉపదేశ ముద్రలో ఉంటారు, జ్ఞాన ముద్రలో ఉంటారు. అలా ఎందుకున్నారంటే వెంకటేశ్వర స్వామి వారికి శంకు చక్రాలు నామం ఇచ్చింది ఆయనే కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి గురువు ఆయన రామానుజులు వారు. అందువల్ల ఎత్తు మీద ఉంచారు, అక్కడ ఉంటారు రామానుజులు వారు. మనం ఆ పైకి వెళ్ళి ఆ రామానుజుల వారిని దర్శించుకుని దండ నమస్కారం దాసోహాలు సమర్పించుకొని ఎడం చేతి పూర్వకంగా ప్రదర్శన పూర్వకంగా ఇటు వస్తే అక్కడ ఒక రాయి ఉంటది. ఆ రాయి మీద పాపం కోరికల కోసం కోరికలు తీరాలని కొంతమంది వాళ్ళ నమ్మకంతో రాసుకుంటూ ఉంటారు.
మన సంప్రదాయంలో కోరికలు కోరకూడదు, కానీ కొంతమంది కోరికలు తీరతాయని చెప్పి ఆ కోరికలు రాసుకుంటారు దాని మీద. మళ్ళీ అక్కడి నుంచి కిందకు వచ్చి ముందుకు వస్తే లక్ష్మీ తాయార్లు గోడ మీద పెద్ద ఎత్తు మీద నిలబడి ఉంటారు. ఆ లక్ష్మీ తాయార్లు పాదాలు అందుకోవాలని, పాదాలు నమస్కారం చేయాలని ఎగిరి ఎగిరి ఆ పాదాలు అందుకుంటూ ఉంటారు. మనం ఎగరలేం కాబట్టి మనసులోనే ఆ పాదాలు పాకినట్లుగా మానసికంగా దర్శనం నమస్కారం చేసుకొని మళ్ళీ వెనక్కి తిరిగి ఇటువైపు వస్తాం. అక్కడ ఎదురుకుంటా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఎడం చేతి వైపు కనపడుతుంది క్యూ లైన్ లో గుణపం ఎదురుగుండా కనపడుతుంది మంచిగా. అప్పుడు ఆ గుణపానికి దాసోహాలు సమర్పించుకొని ఆ పక్కనే మూడు లైన్లో ప్రసాదం పెడుతూ ఉంటారు. తలా ఒక లైన్లో కొంతమంది కొంతమంది ఒక లైన్లోకి వెళ్ళి ఆ ప్రసాదం తీసుకుంటారు. తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి మనకు అక్కడ ఒక చోట నుంచొని ఆ ప్రసాదం స్వీకరించుకుంటూ ఆ స్వామి ప్రసాదాలే ప్రసాదాలండి, ఎంత భోగ్యంగా ఉంటాయండి తిరుపతిలో ప్రసాదాలు. అది చక్కెర పొంగల్ అయితే జీడిపప్పు ఎత్తుకు ఎత్తేస్తారు, నెయ్యి ఎత్తుకు ఎత్తేస్తారు. ప్రసాదాలు ఎంత భోగ్యంగా ఉంటాయండి తిరుపతిలో. అసలు ఆ ప్రసాదాలే ప్రసాదాలు, ఆ స్వామే స్వామి. స్వామి ఎంత భోగ్యంగా ఉంటారండి. స్వామి తన అందంతో కొంతమందిని పడేస్తారు, కొంతమంది ప్రసాదాలు రుచితో పడేస్తారు. అంత బాగుంటాయండి. ఏ చూసినా కూడా తిరుపతిలో చాలా బాగుంటాయి. ఒకరితో ఒకరు ముచ్చటించుకుంటూ ఆ ప్రసాదాన్ని స్వీకరించి అక్కడే ఉన్న డస్ట్బిన్లో ఆ కాగితం ఆకు పడేసి అక్కడ పక్కనే ఉన్న పంపుల దగ్గర చేయగొట్టుకొని బయటకు వచ్చి ఎడం చేతి వైపుగా వెళ్తే పెద్ద బిల్డింగ్, పెద్ద హాల్ ఉంటది. అక్కడ పెద్ద క్యూ లైన్, ఆ లైన్ లో నిల్చొని లడ్డూ ప్రసాదం కొనుక్కొని మళ్ళీ మన రూమ్ కి వచ్చి మన బ్యాగులన్నీ సర్దేసుకొని మళ్ళీ మనం ఆ రిజర్వేషన్ చేసుకున్న ట్రైన్ ఎక్కి గంపలో వచ్చేసి భజన మందిరంలోకి వచ్చేసాము. జై శ్రీమన్నారాయణ. తల మీద చేతులు పెట్టుకున్నాం, మలుపుకోను చేతులు నలుపుకొని పండు. ఇప్పుడు చెప్పండి అమ్మా, దర్శనం బాగా అయిందా?
జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీ.
ఇప్పుడు జరగలేదు నీకు?